ఆడుంటే చాలా బాగుండేది అని నా ఫీలింగ్.
మరి బయట
నిజంగానే నోటిదూల ఎక్కువ ఉందంటారా?
నోటి దూల అని అనను కానీ, బట్ ఆ అమ్మాయి ఏంటంటే రియాక్ట్ అవ్వాలి కాదనట్లేదు. అది బయట పర్సనల్‌గా రియాక్ట్ అయితే బాగుండేదన్నమాట. తను యూజ్ చేసిన వర్డ్స్ అది ఎంత పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో యూజ్ చేయడం అనేది చాలా రాంగ్.
వెనక షో ఏంది బ్రో ఇలా?
నా జూనియర్స్ లేరు ఇందులో, బయటకు వచ్చి ఓన్లీ
సో, అందుకే పంపించేశారు. ఆ!
మరి గేమ్లోకి రాకముందు నా ఆట నేను చూపిస్తాను, ఆట ఎలా ఆడాలని చెప్పింది. మరి కనీసం ఆట కూడా ఆడకుండా వెళ్ళిపోయింది ఎందుకు?
అంటే రమ్య గారే కాదండి పాపం ఎందుకు ఆ అమ్మాయి మీద అందరూ పడతారు. మామూలుగా ఇంకా మిగతా వాళ్ళు కూడా బయట నుంచి చూసినప్పుడు 'బిగ్ బాస్' ఒకలాగుంది. ఇంటోపలికెళ్ళినాక ఇంకోలాగుందనే విషయం ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉంటది ఈ పాటికి. సో, అందువల్ల తను కూడా ఏంటంటే ఎళ్ళేటప్పుడు నేను అది చేస్తా, ఇది చేస్తా అనేది గానీ, తర్వాత ఎళ్ళినాకే తెలిసింది మనం ఏం చేయలేమురా బాబు! ఇక్కడ మనకంటే తోపులున్నారురా బాబు అని అర్థమైంది. సో, అందుకే కామ్‌గా అయిపోయింది. అందుకే జనాలు కూడా బయటకు పంపించేశారు.
ఎలిమినేట్ అయిన వాళ్ళు మళ్ళీ బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు అని చెప్పి అంటున్నారు.
యాక్చువల్‌గా రీ ఎంట్రీ అన్నారండి. నేను షాక్ తిన్నాననమాట బేసిక్‌గా. దేనికంటే శ్రీజ గారు రీ ఎంట్రీ అంటే ఓకే అనుకున్నాను. బన్నీ గారంటే కూడా ఓకే అనుకున్నాను. బట్ ఇప్పుడే ఇందాక లైవ్ చూసి వచ్చాననమాట. అక్కడ ఏం జరిగిందంటే ప్రతి ఒక్కరు నామినేషన్ చేపిచ్చారు. ప్రియా గారొచ్చారు, మర్యాద మనీష్ గారొచ్చారు, అండ్ ఫ్లోరా గారొచ్చారు, అండ్ శ్రీజ గారొచ్చారు.
దమ్ము శ్రీజ వచ్చింది. దమ్ము
సో, ఇది నిజంగా బిగ్ బాస్ మనకి షాకింగే కదా! ఎప్పుడు ఏ సీజన్‌లో జరగలేదు. ఈసారి ఎవరో గాని డైరెక్టర్ గారు మంచిగా డైరెక్ట్ చేస్తున్నారనమాట బిగ్ బాస్‌ని. నిజంగా చాలా షాకింగ్‌గా అనిపించింది. వాళ్ళు వాళ్ళు వచ్చి నామినేట్ చేసే పర్సన్స్ కూడా హైలైట్ అండి. బాగా చేసిన నామినేషన్. ఎక్కడ కూడా పార్షియాలిటీ లేవు.
దమ్ము శ్రీజ పాయింట్ ఎలా అనిపించింది కళ్యాణ్ గారిని?
అసలు ఇంకా ఆమె ఇంకా పూర్తిగా చెప్పలేదండి. ఆమె జస్ట్ ప్రోమోలో చెప్పింది.
అవును.
నిన్న కూడా నేను ఒక ప్రోమో చూసి ఫస్ట్ తనుజ గురించి ఒకటి చెప్పేసాను. తర్వాత అంటే ఎపిసోడ్ చూసినాక వేరుంది. సో, నో కామెంట్స్ అండి ఆ విషయంలో.
ఓకే.
ఎపిసోడ్ చూసినాక రేపు చెప్తాను దీని విషయం.
అంటే వెళ్ళే
అంటే ఇమాన్యుయల్ మళ్ళీ తనుజ నామినేట్ చేశారు. ఇటు దిక్కు మంచిగా ఉండుకంటే మళ్ళీ ఇట్లా నామినేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇమాన్యుల్ గారు నామినేట్ చేయడం అంటే అండి, ఇప్పుడు మొన్నటి వరకు నామినేట్ ఏం చేయలేదు తనుజ గారిని. సో, ఇప్పుడు ఒక ఆయనకి పాయింట్ ఉంది. ఆయన చేస్తున్నారు. తప్పేముంది? ఇప్పుడు ఆయన కెప్టెన్ అయినంత మాత్రం చేస్తున్నాడు అని ఏం లేదు. ఆయన ఫస్ట్ లాస్ట్ టైం కూడా కళ్యాణ్ గారికి చెప్పారు చేయమని చెప్పి, ఆయనకి రీజన్ ఉంటే. బట్ ఈసారి మాత్రం ఈయనకే వచ్చింది కాబట్టి ఆప్షన్ చేస్తున్నారు. సో, అట్లా.
అంటే అప్పుడు ఒక తనుజ ఒక మాట అనింది, డబుల్ టంగ్ యూజ్ చేస్తున్నాడు అంటే రెండు నాలుకల్లో ఉన్నాయి ఇమాన్యుయల్ అని చెప్పి.
అది ప్రోమోలో అనిందండి.
అవును.
ప్రోమోలో గురించి నో కామెంట్స్ అండి. సారీ ఏమనుకోవద్దు. ఎందుకంటే చాలా నెగెటివ్ వెళ్ళిపోతుంది. ఎపిసోడ్ ఈరోజు చూసినాక రేపు మాట్లాడుకుందాం దీని గురించి క్లారిటీగా.
అండ్ దమ్ము శ్రీజ వెళ్ళే ముందు.
బిగ్ బాస్ ఎలా ఉందండి, చూస్తున్నారా?
బిగ్ బాస్ బాగుంది, చూస్తున్నా.
రీ ఎంట్రీ ఎవరు రావాలనుకుంటున్నారు?
రీఎంట్రీ భరణి గారు రావాలనుకుంటున్నా.
ఎందుకు?
భరణి గారు వచ్చారు.
ఉందన్న.
ఇప్పుడు మాధురి, మన దివ్వెల మాధురికి పెట్టాలని.
ఎందుకని మాధురి గారు?
వాళ్ళిద్దరు బాగా లవర్ గా చెప్తే చూడాలని ఉంది గేమ్.
అన్న మైకులు కొంచెం తగ్గించండి కిందకి.
ఆ రీతు సోదరి మన డిమాండ్ ఫోన్ చేస్తారు, బాగానే ఉంది.
టీఆర్ బ్రో
మళ్ళీ వీళ్ళిద్దరు కూడా చేస్తే బాగుంటుంది.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు అలాగే రమ్య చీట్ రమ్య వెళ్ళిపోయింది కదా,
వెళ్ళిపోయింది కదా.
ఆ పీడ వదిలింది అనుకుంటున్నా నేను.
నెక్స్ట్ ఎందుకని?
ఎందుకంటే ఆమె వల్ల ఆమె సరే నేను బిగ్ బాస్ లో ఎంటర్టైన్మెంట్ లేదు నేను చేస్తానని ఊపుకుంటూ వచ్చింది, గాడి సంకర పెట్టుకొని వచ్చింది. ఎంటర్టైన్మెంట్ చేయాలా, ఏం ఉపయోగం ఆమె ఉపయోగం అని చెప్పాలని లేదు. అసలు ఏమేం ఆడుద్దో చూపియాలగా. అది చూపించకుండా ఆమె నోటి ఆమె మట్టేసుకుంది.
ఓకే, ఇప్పుడు ఈ రోజు ప్రోమోలో చూసుకుంటే నామినేషన్ గట్టిగా నడిచింది కదా, సో రీ ఎంట్రీ ఎవరు రావాలనుకుంటున్నారు?
నేను భరణి గారే రావాలి.
భరణియేనా? ఓకే, శ్రీజ వస్తుంది అంటున్నారు కదా, వస్తే ఎలా ఉంటుంది అనుకో?
ఖచ్చితంగా. శ్రీజ వస్తే ఏముండదు, ఇది వరకు తలగనే ఉంటది. ఏమి వచ్చినా కూడా శ్రీజ వల్ల ఏమి ఉండదు. కానీ భరణి గారు వస్తే మాధురి గారు భరణి గారికి ఇద్దరికి లవ్ ట్రాక్ నడిపితే బాగుంటది, చూసే వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అంటే శ్రీజ కూడా ఎక్కువ అనవసరమైన మాటలలో గొడవలు పెట్టుకుంటుంటుంది, మాధురి గారు కూడా అంతే గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది.
బ్రో నలుగురు వచ్చేసారు లోపలికి ఆల్రెడీ.
సో వీళ్ళిద్దరికి ఏమన్నా గొడవలు పడే అవకాశం
నలుగురు లోపలికి వచ్చేసారు.
శ్రీజ ఇంకా
ఉందంటారా?
ఎవరు ఇప్పుడు మా
రాలేదు కదా,
ఇప్పుడే చూసి
కొంతమంది కోరుకునేది ఏంటంటే మాధురి గారికి శ్రీజ ఉంటే ఏమో
వస్తుంది వస్తుంది కానీ ఇంకా పబ్లిక్ గా రిలీజ్ చేయలేదు.
ప్రోమో చూసి వచ్చా వచ్చేసారు.
సాగుంది ఎక్కువ కదా, ఏమో పాయింట్కి ఎవరం సారం లేకుండా సాగుంది, ఆమె ఎవరం సారం లేకుండా మాట్లాడుతుంది కాబట్టి ఆమె రావాలని కొంతమంది కోరుకుంటారులే.
అవునవును.
కానీ ఆమె వచ్చినా కూడా ఏం ఉండదు. మనకు చూసే వాళ్ళకి మా బట్టలకి ఏముందంటే అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం మేము.
ఓకే.
అందుకని భరణి గారు కూడా వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను నా పరంగా అయితే.
మాధురి గారి మీద పాజిటివ్ బయట వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది మాధురి గారి?
ఎర్రలోగా దింపాలి.
మాధురి గారి గురించి పాజిటివ్ వచ్చిందంటే మాధురి గారి టైప్ వాళ్ళే పెడతారు కానీ అట్ట ఎవరు పెట్టరు.
అది మరి డైరెక్ట్ పెట్టాడు ఏంది ఎన్ని న్యూస్ కొంచెం
అయినా కూడా దయచేసి నేను కోరుకుంటున్నా మాధురి గారిని చివరి దాకా ఉంచాలని కోరుకుంటున్నాను.
ఓకే, సో తనుజ కాస్త కన్నింగ్ అన్నారు కదా మొన్నటి వరకు, సో ఇప్పుడు ఎలా ఉంది?
తనుజ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరు అసలు కన్నింగ్ గానే కాదు, వీళ్ళిద్దరు వల్లనే బిగ్ బాస్ ఇప్పుడు అయిపోచ్చేది. ఎంటర్టైన్మెంట్ కానీ ఏది వచ్చినా వీళ్ళిద్దరు వల్లనే.
ఓకే,
అంటే వన్స్ హైపర్ ఆది వచ్చిన తర్వాత తనుజ లేడీ విన్నర్ అయ్యే అవకాశం ఉంది అనేసి అన్నారు కదా, సో అప్పటి నుంచి కూడా ఇమాన్యుయల్ తనుజని టార్గెట్ చేశారనుకోవచ్చా?
మీరు ఎక్కడెక్కడో పెట్టుకుని క్లిప్స్ అంట దీన్ని.
వద్దుదే మనం అనుకోని మనం మనం చుట్టూ బిక్కోవటమే కానీ ఏం కాదు. గేమ్ పరంగా వాళ్ళు బాగానే ఆడుతున్నారు. బిగ్ బాస్ లో ఏది ఇయ్యాలనో అది ఇస్తున్నారు. బయట వాళ్ళు మనం జుట్టు బిక్కోవటమే కానీ అది మనం గేమ్ పరంగానే చూడాలి ఏది చూసినా.
ఇప్పుడు వరకు స్ట్రాంగ్. ఓకే, ఇప్పుడు వరకు స్ట్రాంగ్ ప్లేయర్ అంటే ఎవరు చెప్తారమ్మా?
ఎవరు ఇప్పుడు వరకా గేమ్ పరంగానైనా ఎంటర్టైన్ పరంగానైనా తనుజ ఇమానుయల్.
ఓకే, అంటే ఇమాన్యుయల్ కి తనుజకి ఫస్ట్ ఏమో లవ్ ట్రాక్ నడిచింది, తర్వాత ఇప్పుడేమో కళ్యాణ్ తనుజ అనేసి అంటున్నారు. సో దీనికి మీరేం చెప్తారు?
కళ్యాణి తనుజ అంటే ఓకే కానీ ఇమానుయల్ తనుజ అంటే అది ఓకే కాదు, ఎందుకంటే అది కామెడీ వరకే.
ఓకే.
తనుజాను ఇమానుయల్ ఇది ఆర్మీ కళ్యాణ్ చేస్తే బాగుంటుంది కానీ ఆర్మీ బాగా మాట్లాడతా గేమ్ ఒకటే ఆడుతుంది కానీ క్లారిటీ.
ఓకే, అంటే కళ్యాణ్ తనుజని లవ్ చేస్తే ఓకేనా మీకు? బిగ్ బాస్ హౌస్ కూడా భయపడుతుంది అనేసి మాటలు అంటున్నారు అనమాట, దానికి మీరేం చెప్తారు?
అంటే ఒక కౌంటర్ ఇయ్యాలంటే మనం తప్పు చేస్తే కౌంటర్ ఇస్తారు. వాస్తవం చూసుకుంటే గత వారంతో పోల్చుకుంటే ఈ వారం తను తగ్గించా. ఈ వారం చాలా తగ్గింది తను. ఆ బూతులు మాట్లాడడంలో గానీ, బెదిరించడంలో గానీ చాలా తగ్గింది. సో, ఏదంటే సాయి విషయంలో తప్ప మిగతా పెద్దగా ఏం మాట్లాడలేదు. సంజయ్ అయితే తప్పు చేసింది కాబట్టి చాలా తన పాయింట్స్ కూడా పాయింట్ క్లియర్‌గా చెప్పాడు. రోడ్ రోలర్ అనే పదాలు వాడాలి గానీ, సో, ఎవరు భయపడతారు. ఎందుకంటే వాస్తవంగా ఏంటంటే మాధురి యొక్క తప్పును కరెక్ట్ చేసుకున్నది. బిగ్ బాస్‌లో ఏంటంటే తప్పులు చెప్పినప్పుడు వినాలి. విన్న తర్వాత కరెక్ట్ చేసుకున్న వాళ్ళే బిగ్ బాస్‌లో రాణిస్తారన్నమాట. సో, సేమ్ మాధురి కూడా అదే ఫార్ములా ఫాలో అయింది.
ఓకే,
స్టార్టింగ్‌లో వచ్చింది. చాలా వైలెంట్‌గా ఉంది. కానీ తర్వాత నాగార్జున తిట్టిన తర్వాత మాట తీరు మార్చుకోని చెప్పిన తర్వాత తను మార్చుకున్నది. నాకైతే పెద్దగా అనిపించట్లేదు. తను తప్పేం చేయలేదు కాబట్టి తిట్టలేదు అన్న ఫీలింగ్ అయితే కలిగింది అంతే.
అంటే నిన్న పెట్టిర్రు కదా గేమ్, ఎవరికి గోల్డ్ కాయిన్ వస్తుందో సో వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ వెళ్తుంది అనేసి.
అవును.
సో ఆ గేమ్ లో తనుజ రాంగ్ పెట్టింది పజిల్ లో, అయినా సరే యాక్సెప్ట్ చేసి తనని పంపించేసింది, తనుజని విన్ చేపించింది.
ఓకే.
సో ముందు ఎపిసోడ్స్ లలో కూడా చూసుకుంటే ఎవరు సంచాలకుగా రాంగ్ డెసిషన్ తీసుకున్నా వచ్చి వీకెండ్ కి ప్రతిసారి నాగార్జున వారు తిట్టేవారు అనమాట.
ఓకే. ఓకే.
మరి ఇప్పుడెందుకు ఆయన కళ్ళ ముందే జరుగుతుంది ఆ డెసిషన్ తీసుకోవడం కూడా, రాంగ్ తీసుకున్నది అయినా సరే సంచాలక్ డెసిషన్ ఫైనల్ డెసిషన్ అనేసి అంటున్నారు. ఒక్క మాట కూడా అనలేదు. అంటే భయపడ్డారా నాగార్జున గారు?
భయమేం లేదు. వాస్తవంగా నువ్వు అన్న పాయింట్ కరెక్టే. ఏంటంటే ఆ గోల్డ్ సంచాలక విషయంలో అది అక్కడ జరిగిన విషయము, అది వారంలో జరిగిన విషయం కాదు, ఆ స్పాట్లో జరిగింది కాబట్టి మేబీ మా నాకైతే మర్చిపోయిండొచ్చేమో. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేస్తారు లేదు కానీ ఆ ఇమ్యూనిటీ పవర్ మన ఇమ్మానుయల్ కూడా ఉంది, పవర్ అస్త్రా అని ఉంది. సో తను అనుకుంటే సంజన అడిగిండు, నువ్వు సంజన సేవ్ చేసుకోవాలనుకుంటున్నావా, ఇంకొక అమ్మాయి మన రమ్యాన్ని సేవ్ చేసుకోవాలనుకుంటున్నావా, యాక్చువల్లీ నీకు ఆ పవర్ అస్త్ర లేదని చెప్పేశాడు. కానీ అప్పటికే తనుజ కొట్టింది పవర్ అస్త్ర. సో ఆ పవర్ అస్త్ర తనకి అప్పటి నుంచి అప్లికబుల్ చేయొచ్చు కదా, నెక్స్ట్ వారానికి ఎందుకు పెండింగ్ పెట్టారన్న ఫీలింగ్ అయితే కలిగింది. అక్కడైతే కొద్దిగా అన్యాయం జరిగింది. సో ఈ దాంట్లో చూడండి ఎవరి స్ట్రాటజీ వాళ్ళదండి. సో మేబీ ఆ స్ట్రాటజీ పరంగా తనుజకి ఫేవర్గా.